P M C ప్రేక్షకులకు నా నమస్కారములు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా నమస్కారములు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. మనం భగవద్గీత ధ్యానాన్ని గురించి తెలుసుకుంటున్నాం, స్థితప్రజ్ఞ లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. తర్వాత గత ఎపిసోడ్లో జరిగిన విషయాన్ని నుంచి ఇప్పుడు ముందుకెళ్దాం. గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం, రాగద్వేష వియుక్తైస్తూ విషయాన్నింద్రియైశ్చరన్ ఆత్మవైశ్వర్య విధేయాత్మ ప్రసాది మదిగచ్చతి అని. ఇంద్రియములను మనస్సును స్వాధీనమునర్చుకొని ఇష్టానిష్టములు వదలి యాదృచ్ఛికముగా లభించి విశేషసుఖములు అనుభవించినను మనశ్శాంతికి భంగముండదు. ఎప్పుడైతే ఇంద్రియాలు మనస్సు పరిపూర్ణమైన స్వాధీనంలోకి వస్తాయో అటువంటి వాడికి విశేషసుఖాలు అనుభవించినప్పటికీ వాడికి ఏమాత్రం దాని గురించి ఇబ్బంది ఉండదు. వాడి శాంతికి లోటు లేదు, ఆ శాంతిధామానికి ఇబ్బంది కలగదు. మనకు అటువంటి భోగాలు వచ్చినా మన శాంతికి లోటు అవుతుంది, మన శాంతికి భంగం కలుగుతుంది. తర్వాత కష్టాలు వచ్చినా శాంతికి భంగం కలుగుతుంది, సుఖాలు వచ్చినా బలమ బలమైన సుఖాలు వచ్చినా శాంతికి భంగం కలుగుతుంది, బలమైన సంపద లాభాలు వచ్చినా శాంతికి భంగం కలుగుతుంది, తర్వాత నష్టాలు వచ్చినా శాంతికి భంగం కలుగుతుంది. ఎందుకంటే ఏవి కూడా ఇవి ఒక్క విషయంలో నిలబడని శాంతికి ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి వాడి మనశ్శాంతికి భంగం ఉండకూడదు అంటే విషయాసక్తి ఉండకూడదు. విషయాసక్తి ఉన్నటువంటి వానికి ఇటు సుఖము అటు దుఃఖము రెండు యాతం తొక్కుతూనే ఉంటాయి. కాబట్టి వాడికి నిశ్చలత్వం అనేది రాదు. ఎందుకంటే మనస్సు పరిపూర్ణ నిశ్చలమైతేనే పూర్ణ శాంతి లభిస్తుంది మానవునికి. అటువంటి పూర్ణ శాంతితో ఒక స్థితప్రజ్ఞుడు మాత్రమే ఉండగలడు. ఎందుకంటే ఆయన పూర్తిగా తన స్వరూప స్థితితో అనుసంధానమై ఉంటాడు. కాబట్టి ఈ ఇంద్రియాలు మనస్సు ప్రకోపాలు ఆయన పైన ఏమాత్రము పనిచేయవు. కాబట్టి ఆయన అపూర్వమైనటువంటి శాంతిధామానికి అధిపతి అవుతాడు. అటువంటి శా శాంతిధామానికి అధిపతి కాబట్టే స్థితప్రజ్ఞునికి ఈ విషయాలు ఏవి కూడా, ఈ రాగద్వేషాలు ఏవి కూడా ఆయనను చెనకలేవు. అటువంటి స్థితిలో ఉంటాడు. అటువంటి స్థితి కలిగినటువంటి వానికి వచ్చే భోగాలు కానీ వచ్చే కష్టాలు కానీ ఏవి కూడా ఆయనను కలత పెట్టలేవు. ఆయన కలతకు గురిగాడు. అయితే మనం వస్తే ఒక ఇబ్బంది, వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడానికి మళ్ళీ ఒక ఇబ్బంది, తర్వాత పోయేటప్పుడు ఒక ఇబ్బంది. వచ్చిన వచ్చిన దాన్ని వచ్చినప్పుడు ఒక ఇబ్బంది ఉంటుంది, తర్వాత వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలనేటటువంటి కోరికతో దాన్ని దాచుకోవడంలో ఒక ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ తిరిగి పోతుందనేటప్పుడు ఒక ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడు ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఆ శాంతి పుట్టిస్తూనే ఉంటుంది. వాడికి పరిపూర్ణమైన శాంతి ఉండదు నిశ్చలంగా. అప్పుడు కొంచెం సేపు అనిపిస్తుంది అది శాంతి అని మనం అనుకుంటాం. అసలు శాంతి మానవుడు అనుభవించలే. ఎవరోగా ఇటువంటి మహాపురుషులు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి స్థితప్రజ్ఞులకు మాత్రమే శాంతి ఉందేమో కానీ మామూలు మానవుడు ఎవడు ఎంత ఐశ్వర్యవంతుడైనా ఎంత కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి వాడైనా వాడికి శాశ్వతమైన శాంతి మాత్రం లేదు. అసలు శాంతి అనే దాన్ని ఆ శాంతి అనేటటువంటి స్పర్శ కూడా చూస్తాడో చూడడో తెలియదు. ఎందుకంటే మనం ఏదైతే శాంతి ఒక విషయాన్ని మనం కోరుకుంటాం, ఇది నాకు కావాలి అని ఒక విషయాన్ని కోరుకొని ఆ దానికోసం ప్రయత్నిస్తాం. ఆ విషయం మనకు అనుకూలమవుతుంది, మనం ఏది కోరామో అది మనకు దక్కుతుంది. దక్కినప్పుడు అబ్బా దక్కింది కదా అని కొంచెం సేపు రిలాక్స్ అవుతాం. అయితే ఆగుతామా? మళ్ళా కొత్త విషయం కోసము మనసు ప్రారంభం అవుతూనే ఉంటుంది, పరిగెత్తుతూనే ఉంటుంది, మళ్ళా తిరిగి ఆ ఒడిదుడుకులు ఒడిదుడుకులకు లోనవుతూనే ఉంటుంది. ఎక్కడ అది శాంతిని అనుభవించదు. ఆ శాంతి అనుభవించాలంటే పూర్తి కీలకం ఇంద్రియాలు మొట్టమొదటి నిగ్రహంలోకి రావాలి, తర్వాత మనం సంయమనం జరగాలి, తర్వాతనే అక్కడే శాంతిధామానికి అధిపతి అవుతాడు. భగవత్ప్రాప్తి కలగడము, భగవత్ ప్రసాదము దొరకడము అనేది అక్కడే జరుగుతుంది. అది దాన్నే భగవత్ ప్రసాదము అంటాడు, ప్రసాద బుద్ధితో అంటాడు. అంటే ఏమి ప్రసాదం అంటే వాడికి కష్టం వచ్చినా సుఖం వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా ఏది వచ్చినా ఎవడైతే ఇదంతా కూడా భగవత్ ప్రసాదమే అనే భావం. ఎందుకంటే భగవంతుని సృష్టిలో ఒకటి మంచి లేదు ఒకటి చెడు లేదు అని పూర్తిగా అవగాహన పొందినటువంటి వాడికి మాత్రమే అంతా భగవత్ సృష్టే అనేటటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో ఒకదానిపైన వ్యతిరేకం కానీ ఒకదానిపైన అనుకూలం కానీ ఈ అనుకూల వ్యతిరేక భావాలు పూర్తిగా మాయమవ్వాలి అంటే అంతా భగవన్మయమే అనేటటువంటి అవగాహన పరిపూర్ణంగా రావాలి. పూర్ణ చైతన్య స్థితి. అది కష్టమైన సుఖమైన ఏది శాశ్వతం కాదని మనకు తెలుసు. అయితే మనము ఐశ్వర్యాలు వచ్చినప్పుడు పొంగుతాం, దరిద్రాలు వచ్చినప్పుడు కృంగుతాం. దరిద్రానికి ఐశ్వర్యానికి ఏం తేడా ఉంది అనే ఆలోచన చేయం. సృష్టిలో రెండు సమానమైనవే. ప్రకృతిలో ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. మనము భావించుకుంటాం ఇది ఐశ్వర్యం అంటే గొప్పగా భావించుకుంటాం, దరిద్రం అంటే తక్కువగా భావించుకుంటాం. ఇది దైవ ప్రసాదమే, అది దైవ ప్రసాదమే.
ఖచ్చితంగా. ఎందుకంటే ఒకానొక స్థితిలో ఆత్మజ్ఞానం కలగక ముందు ఒక సాధక దశలో మనకొచ్చే కష్టాలే మనకు గొప్ప ప్రగతి, మనకొచ్చే సుఖాలే ఆ ప్రగతిని ఆపేస్తాయి. చెప్పాలంటే ఆధ్యాత్మిక దశలో ఉండేవాడికి తగిలే ప్రతి దెబ్బ కూడా వాడిని ఒక మెట్టు ఎక్కిస్తూనే వెళ్తుంది, ఒక మెట్టు ఎక్కుతాడు. ఈ సుఖం అనేది ఆ మెట్టు రెండో మెట్టుకు అంద ఆనుకోకుండా ఆపేస్తూ వస్తుంది భోగం. ఇది మనకు అర్థం కాదు. అందుకే ఒక మహాపురుషులు ఎవరైనా వాళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళకి అర్థం ఏంటుంది కాబట్టి ప్రతి కష్టాన్ని అద్భుతంగా స్వీకరిస్తారు. ఎందుకంటే ఆ కష్టాన్ని అర్థం చేసుకొని అక్కడ పూర్తి, ఎందుకంటే వచ్చిన ఏ కష్టమైనా వాడికి మెలకువ కలిగిస్తుంది, స్పృహ కలిగిస్తుంది. ఆ స్పృహ కలిగించడం వల్ల ఆత్మజ్ఞానం త్వరగా పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఒక భోగం వచ్చిందంటే అది విస్మృతి కలిగిస్తుంది మనిషిలో, అక్కడ కప్పేస్తుంది, ముందుకు వెళ్ళకోకుండా ఆపేస్తుంది. ఎందుకంటే ఆ దానికి లోనవుతాం, ఆ పరవశానికి లోనై అక్కడ ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదట సాధక దశలో సరైన సాధకుడు ఎవడైనా మనకొచ్చే భోగాన్నే శత్రువుగా చూస్తాడు, మనకొచ్చే కష్టాలనే మిత్రునిగా చూస్తారు. అయితే మనం సామాన్య జనులం మాత్రం మనకొచ్చే కష్టాలను శత్రువుగా చూస్తున్నాం ఇప్పుడు, తర్వాత మనకు వచ్చేటటువంటి సుఖాలను మిత్రునిగా చూస్తున్నాం. కాదు, సాధకుడు అనేవాడు రివర్స్లో వస్తాడు, రివర్స్ తీసుకుంటాడు. ఎందుకంటే తన ఎదుగుదలకు ఏదైతే అవసరమవుతుందో దాన్నే వాడుకుంటాడు. దాన్నే భగవత్ ప్రసాదము అంటారు. ప్రసాద బుద్ధి అంటే ఏది వచ్చినా ఓకే, కష్టం వచ్చిందా ఓకే, సుఖం వచ్చిందా ఓకే, నష్టం వచ్చిందా ఓకే, లాభం వచ్చిందా ఓకే, అన్నిటికీ ఓకే చెప్తాడు, ఎక్కడ వ్యతిరేకించడు. ఏది వచ్చినా ప్రసాద భగవత్ ప్రసాదము. మొత్తం సృష్టి మొత్తం అణువణువు కూడా ఆ భగవన్మయము, ఆయన యొక్క కృపే అని మనకు ఎప్పుడైతే అర్థమవుతుందో వచ్చిన దాన్ని ప్రతిదాన్ని అలా స్వీకరిస్తూ వెళ్తాం. అలా స్వీకరించి స్వీకరించి పూర్తిగా నిశ్చలం అయిపోతుంది చిత్తం. ఎప్పుడైతే చిత్త చాంచల్యం అణిగిపోతుందో, చిత్తం చాంచల్యం వీడుతుందో స్వరూప జ్ఞానం కలుగుతుంది. స్వరూప జ్ఞానం ఆనందం. ప్రతి జీవరాశికి ఉండేటట్టు ప్రతి జీవరా జీవి ప్రతి జీవరాశిలో ఉండేటటువంటి జీవుడు నిత్యుడే, ఆనంద స్వరూపుడే. అయితే దాన్ని గుర్తెరగనంత వరకు మాత్రం వాడు ఫెయిల్యూర్లో ఉంటాడు, వాడు కష్టసుఖాలు అనుభవిస్తాడు. ఆ లెవెల్కి చేరినోడికి మాత్రం కష్టం అనిపించేది. ఎందుకు కష్టం అనిపించేది అంటే కష్టం కూడా భగవంతుని ప్రసాదమే. అదే చెప్తాడు ఇక్కడ. ఇది ఏం చెప్పాడు? ఫస్ట్ ఇంద్రియాలను మనస్సును స్వాధీనమనర్చుకొని మనస్సును ఇంద్రియాలను ఫస్ట్ నిగ్రహించాల. ఇంద్రియ నిగ్రహము మొదటి మెట్టు. రెండో స్టెప్పులో పూర్తిగా మనస్సును సంయమనపరుచుకోవాలి. ఈ రెండు స్వాధీనానికి వచ్చిన తర్వాత మానవుడు అంతట్లోనూ భగవద్ దర్శనం చేస్తూ ఆ భగవంతు ఏది వచ్చినా ఓకే అని ఆ సమత్వ బుద్ధిని తీసుకుంటాడు. సమత్వ బుద్ధి వస్తుంది. ఆ సమత్వ బుద్ధిలో నుంచినే శాంతి రావాలి, ఆనందం రావాలి. ఆ సమత్వ బుద్ధి తర్వాత వాడికి మొత్తం ప్రపంచంలో సృష్టిలో ఏది వచ్చినా భగవత్ ప్రసాదంగానే భావిస్తాడు అని చెప్పి ఇక్కడ ఈ నెక్స్ట్ ఈ శ్లోకంలో చెప్తాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హనిరస్యోపజాయతే ప్రచన్న చేతస హసుబుద్ధి పర్యవతిష్టతే. మనస్సు నిర్మలమై ప్రశాంతముగానున్నచో సర్వదుఃఖములు నశించును, ప్రసన్న మనస్కును బుద్ధి స్థిరమయ్యుండును అంటాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హనిరస్యోపజాయతే ప్రసన్న చేతస హసుబుద్ధి పర్యవతిష్టతే. మనస్సు నిర్మలమై ప్రశాంతముగానున్నచో సర్వదుఃఖములు నశించును, ప్రసన్న మనస్కుని బుద్ధి స్థిరమయ్యుండును. వాడి మనస్సు స్థిరమై ఉంటుంది, అందుకే వాడికి సర్వ దుఃఖాలు నశిస్తాయి. ఎన్ని ఈ దుఃఖం ఆ దుఃఖం అనేది కాదు, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క మందు ఉంటుంది. అన్ని దుఃఖాలకు మందు ఏమంటే ఈ ప్రసన్న చిత్తమే, ఈ భగవత్ ప్రసాదమే. ఈ భగవత్ ప్రసాదాన్ని ఎవడైతే సేవిస్తాడో వాడికి సర్వ దుఃఖాలు, అన్ని రోగాలకు మందది. మనం ఇప్పుడు ఎన్నో రోగాలు తెచ్చుకుంటాం. ఎన్ని రోగాలు ఉన్నాయంటే మనకు శరీరం ఉండే రోగాలే కాదు, మానసిక రోగాలు కూడా వందల కొద్దీ మానసిక రోగాలు. ఎన్ని రోగాలు ఉంటాయి, ఈ రోగాలకు అంతు పంతు లేదు. ఒక్కొక్క దానికి ఒక మందు ఉండొచ్చేమో, ఒక్కొక్క దానికి ఒక సమాధానం ఉండొచ్చేమో. అయితే అన్ని రోగాలకు మందు ఆత్మప్రసాద లభ్యమే, ఆత్మజ్ఞానం కలగడమే. ఆత్మజ్ఞానం అనే ప్రసాదం ఎప్పుడైతే మనకు లభిస్తుందో ఇక దుఃఖాలు సర్వదుఃఖానాం అంటాడు. ఇది ప్రసాదే సర్వదుఃఖానాం. అటువంటి ప్రసన్న చిత్తునికి కలిగేటటువంటి స్థితి సర్వ దుఃఖాలకు అది ఔషధం. ఆ ఔషధాన్ని సేవించడానికి దుఃఖం అనేది లేనే లేదు. ఏ దుఃఖం ఆ దుఃఖం ఈ దుఃఖం కాదు, అన్ని దుఃఖాలకు మొత్తం పులి స్టాప్. కాబట్టి ఆ స్థితప్రజ్ఞత్వము, ఆ ఆత్మజ్ఞానం కలిగి ఆ స్థితప్రజ్ఞత్వం వచ్చినోనికి దుఃఖం అనేది లేనే లేదు. సూర్యుడు పొడిచినంతనే చుక్కలు మాయమైనట్టు ఎన్నో వేల చుక్కలు ఉంటాయి. ఇది చీకటి పడినప్పటి నుంచి తెల్లవారుజామున తెల్లవారే ముందు వరకు కూడా ఎన్నో చుక్కలు కనపడతాయి మనకు. సూర్యుడు వస్తున్నట్టుగానే చుక్కలన్నీ ఏ విధంగా మాయమైపోతాయో అంతవరకు ఆత్మజ్ఞానం అనేది అలా ఆత్మసూర్యుడు ఉదయించిన మాత్రం చేతనే మొత్తం అన్ని దుఃఖాలు కూడా పులిస్టాప్ పడిపోతుంది. అమృతం, అమృతోపాసన అంటే ఆ అమృతాన్ని ఆపోసనం చేసినటువంటి వానికి దుఃఖాలు ఎక్కడుంటాయి?
ప్రసన్న చిత్తునికి దుఃఖాలనేటివి లేనే లేవు. కాబట్టి ఆ యొక్క అమృతాన్ని ఎవడైతే స్వీకరిస్తాడో, ఆత్మజ్ఞానం అనేటువంటి అమృతాన్ని ఎవడైతే తాగుతాడో వాడికి దుఃఖాలు లేవు arjuna. ఆత్మప్రసాద లభ్యునికి సాంసారిక దుఃఖాలు ఎక్కడివి? సాంసారిక దుఃఖాలు లేవు. సంసారం అంటే ఇప్పుడు వచ్చిందని సంతోషం కానీ, పోయిందనే దుఃఖం కానీ, ఇప్పుడు పుట్టినామని ఒకటి, సచ్చినామని ఒకటి, ఈ భా ఈ భావాలన్నీ ఉంటాయి, నిలబడి ఉంటాయి. ఇవన్నీ మాయమైపోతాయి. చావు లేదు, పుట్టుక లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు, లాభము లేదు, నష్టము లేదు. ఆత్మజ్ఞానము, ఆత్మ సూర్యుడు ఉదయించిన మాత్రం చేతనే అన్ని దు అన్ని అర్థమైపోతాయి. అంటే ఏవైతే కృత్రిమమో ఏది ఒరిజినలో అర్థమవుతుంది. ఒరిజినల్కి ఎలాంటి డోకా లేదు. ఇవన్నీ మార్పులు జరిగేటివన్నీ కృత్రిమమే. ఆ కృత్రిమమైనవేవి నేను కాదు, నేను పూర్తిగా ఒరిజినాలిటీ అయినటువంటి వాడిని, నాకు ఏ మార్పులు లేవు అని ఎవడైతే తెలుసుకుంటాడో వాడికి దుఃఖాలు లేవు arjuna. ప్రసాదే సర్వ దుఃఖానాం అన్రస్యోపజాయతే ప్రసన్న చేతస హసిబుద్ధి పర్యవతిష్టతే అంటాడు. ప్రసాద బుద్ధి అంటే ప్రసాదం అంటే అది, దైవ ప్రసాదం అంటే అది. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే మనకు కూడా కృత్రిమంగా గుళ్ళు లేకపోయినప్పుడు, దేవాలు లేకపోయినప్పుడు కనీసం ఇట్లన్నా కానీ కొంచెం అలవాటై అవగాహన చేసుకుంటాడు. ప్రసాదం అంటే ఏమి అనే ఆలోచన వచ్చి వాడు దాన్ని అర్థం చేసుకుంటాడనే ఉద్దేశంతో ఈ ప్రసాదాన్ని పెట్టారు. అయితే మనం ఏం చేసామంటే మనం ఆటికి పోయిన దైవ ప్రసాదాన్ని ప్రసాదంగా స్వీకరించాం. ఓ టెంకాయ తీసుకుపోతాం దేవాలయానికి పోతే, టెంకాయ కొడితే ఆయన ఒప్పు తీసుకుంటాడు, టెంకాయ ఒప్పు మనకు ఒక ఒప్పు ఇస్తాడు. ఈ ఒప్పిచ్చిన దాన్ని కూడా ఎందుకు అది వాళ్ళు పెట్టాల్సి వచ్చిందంటే అప్పుడు ఆ ప్రక్రియలు ఇట్లన్నా కానీ వానికి అర్థమవుతుంది. అంటే ప్రసాదము అంటే పంచేది అని. తన దగ్గరికి ఏది వచ్చినా కూడా తను పది మందికి పంచి ఆనందిస్తాడు, దాన్ని ప్రసాదము అంటారు. పది మందికి పంచి ఆనందించేదాన్నే ప్రసాదము అంటారు. వచ్చిన దాన్ని నా సొంతము అని ఎవడైతే నిల్వ చేసుకుంటాడో అదే విషం. మనం ఎంతసేపు విషాన్నే కూడబెట్టుకుంటాము కానీ ఆ యొక్క ప్రసాదంగా వచ్చిన దాన్ని కూడా ప్రసాదంగా ఉంచుకోం మనం, దాన్ని మళ్ళీ దుఃఖంగా మార్చుకుంటాం మనమే. ఎందుకంటే ఇది ఉంటే చట్నీకి పనికి వస్తుంటాలనే ఆలోచన. వాటికి దేవాలయం లేకపోయినావు, దేవుని కోసం అంటే టెంకాయ తీసుకుపోయినావు, టెంకాయ కొట్టినావు, ఒక ఒప్పు నీకు వెనక్కి ఇచ్చాడు, ఒకటి భగవంతుడు స్వీకరించాడు, నా ప్రీత్యార్థం ఇది నేను తీసుకుంటాను రాని, ఇద్దో ఇది నీకు నా కొంత భాగం నాకు ప్రీతిగా నువ్వు సమర్పించావు కాబట్టి ఇద్దో ఈ ప్రసాదాన్ని నీకు ఇస్తున్నాను అని భగవంతుడు మన చేతుల్లో పెడితే ఆ ప్రసాదాన్ని పది మందికి పంచి తర్వాత ఆ ఆనందాన్ని పంచుకోకుండా అది తీసుకుపోయి చట్నీ నూరుకోవడం, రే నూరుకుండే పనికి వస్తుంది, మన కొడుకులు మన పిల్లలకు పనికి వస్తుంది అనే ఆలోచనలతో మనం జీవిస్తాం. ఈ ఆత్మప్రసాద లబ్ధునికి సాంసారిక దుఃఖాలు ఎక్కడివి, అమృతాన్ని తాగినటువంటి వానికి ఆకలి దప్పులు ఎక్కడివి అంటాడు భగవానుడు ఇక్కడ. అమృతం తాగినోనికి ఆకలి లేదు, దప్పిక లేదు. ఆకలి దప్పిలు ఎవరుకుంటాయి? మామూలు వాళ్ళకు ఉంటాయి, ఓ మంచి ఊరికే మామూలు నీళ్ళు తాగే వాళ్ళకు ఉంటాయి. అమృతాన్ని తాగినోనికి ఆకలి లేదు, దప్పిక లేదు. ఆ అమృతం, ఆత్మజ్ఞానం అనేది, ఆత్మానందం అనేది ఆ దివ్యామృతం. అది మామూలు అమృతం కూడా కాదు, దేవతలు సంపాదించిన అమృతం లాంటిది కూడా కాదు. దేవతలు కూడా భయపడతా అంటారు, అమృతం ఎవడన్నా ఎత్తకపోతాడేమని కాసుకోవాలి కూర్చోవాల. ఇక్కడ త్రిమూర్తులు కూడా దీన్ని అపహరించలేరు. ఒక్కసారి సర్వేశ్వరుని దయతోనూ సద్గురు ప్రసాదంతోనూ ఈ అమృతం లభించింది అంటే మాత్రం ఇక పోవడం అంటూ ఉండదు. ఇది దీన్ని త్రిమూర్తులు కూడా అపహరించలేరు. నీ నుంచి ఎవరు దూరం చేయలేరు. నీ ఆనందానికి ఎవ్వరు కూడా ఆటంకము కలిగించలేరు. ఏ ఆటంకము లేనటువంటిది ఏదైనా ఉందంటే ఆత్మప్రసాదమే అని చాలా అద్భుతంగా చెప్తాడు భగవానుడు ఇక్కడ. దీన్ని మనం ఎంతెంతగా అర్థం చేసుకుంటూ దీన్ని అవగాహన చేసుకుంటే, అందుకే భగవద్గీతను లోతుగా తీసుకుంటూ వెళ్తే మాత్రం మనకు విషయాలు స్పష్టంగా గోచరం అవుతాయి. లేదంటే ఏదో పై పైన ఏదో భగవద్గీత వినల్లా వింటాను చదువుతాను అనుకుంటే అంతవరకే నీకు శ్లోకాల వరకు దాని యొక్క ప్రయోజనం ఉంటుంది, కానీ వాస్తవ ప్రయోజనం ఉండదు. వాస్తవ ప్రయోజనం ఎవడైనా పొందాడంటే వాడికి జన్మ ధన్యమైపోతుంది. కాబట్టి arjuna, అటువంటి స్థితప్రజ్ఞని కోసము నువ్వు ప్రయత్నించు. స్థితప్రజ్ఞతతో వచ్చే లాభమేమో, వాడికి కలిగే అనుభూతులేమో, అనుభవాలేమో చెప్తూ వస్తున్నాడు అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రసాదే సర్వదుఃఖానాం హనిరస్సోపజాయతే ప్రసన్నచేతస హసిబుద్ధి పర్యవతిష్టతే. మనస్సు నిర్మలమై ప్రశాంతముగానున్నచో సర్వదుఃఖములు నశించును, ప్రసన్న మనస్కుని బుద్ధి స్థిరమయ్యుండును. స్థిరబుద్ధి కలిగినటువంటి వాడికి వచ్చే గొప్ప లాభం ఏమంటే శాంతి. ప్రతి మనిషి ఆ శాంతి కోసమే, ఆ సుఖం కోసమే. శాంతి లేక సౌఖ్యము లేదయా అంటాడు. ఫస్ట్ శాంతి వస్తేనే సౌఖ్యం వస్తుంది. శాంతి లేనోనికి సౌఖ్యం ఉండదు. శాంతి లేకుండా సౌఖ్యం ఎప్పుడు రాదు. చాలామంది ఏమనుకో మనం ఏమనుకుంటామంటే ఏదో విషయ వస్తువులతోనో విషయాలతోనో మనకు సుఖం వస్తుంది అనుకుంటాం. అసలైన సుఖం కాదు అది. శాంతి తర్వాత వచ్చే సుఖమే సుఖము. ఇప్పుడు మనకు ఏసీ రూములు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏమి తక్కువ కాదు, అన్నీ ఉన్నాయి. మనసులో మాత్రం అశాంతి ఉంది. వాడికి సుఖం ఉంటుందే ఉండదా?
ఇంపాసిబుల్. సుఖము లేదు, అది సుఖమే కాదు, నిత్య సుఖం కాదు. తాత్కాలికంగా నువ్వు సుఖము అనిపించేటటువంటి ఒక భ్రమ సుఖం మాత్రమే అనుభవిస్తున్నాం మనం, భ్రమిస్తున్నాం. మళ్ళా తర్వాత దుఃఖమే ఆరంభమవుతుంది. ఒరిజినల్ సుఖం అయితే పోదు, ఇది ఒరిజినల్ సుఖం కాదు, అందుకే పోయింది. అందుకే ఫస్ట్ ఒక్కొక్కటి ఫస్ట్ ఇంద్రియాలను నిగ్రహించాలి, తర్వాత మనస్సును నిగ్రహించాలి, తర్వాత పూర్తిగా బుద్ధిని తన వశంలో ఉంచుకుంటే తర్వాత జరిగేటటువంటి పరిణామాల్లో నీకు ఆత్మప్రసాదంలో ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం వల్ల నీకు పరిపూర్ణ ఆనందం వస్తుంది, పరిపూర్ణ సుఖాన్ని పొందుతారు arjuna. అటువంటి స్థితప్రజ్ఞుడు ఎప్పుడూ పరిపూర్ణ సుఖంలో ఉంటాడు అని చెప్తున్నాడు. అయితే నాస్తి బుద్ధి రయుక్తస్య నచాయుక్తస్య భావన నచా భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం అంటాడు. ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గూర్చిన సద్భావం కూడా ఉండదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది? శాంతి లేక సౌఖ్యం లేదయ్యా అంటాడు త్యాగయ్య. శాంతి లేనివానికి సౌఖ్యం ఎక్కడుంది? లేనే లేదు. నాస్తి బుద్ధి రయుక్తస్య నచా యుక్తస్య భావన నచా భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం అంటాడు. ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గురించిన సద్భావం కూడా ఉండదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది అంటాడు. సుఖం ఎక్కడుంది? ప్రతి మనిషి కోరుకునేది ఏది? సుఖం కోరే ప్రతి మనిషి కూడా దానికోసం ప్రయత్నిస్తాడు. ప్రతి మనిషి సుఖం కోసమే ఇన్ని సంపాదనలు చేస్తున్నాడు, ఇన్ని కష్టాలు పడుతున్నాడు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాడు. ఏ కష్టం పడినా సుఖం పొందడానికే. అయితే అయితే ఆ సుఖాని కోసం ఎంపర్లాడుతున్నాడే కానీ అవి ఎప్పుడు ఎండమావులుగానే ఉండయి, ఎంత దప్పిక తీరడంలే. ఎందుకంటే ఎండమావులు నమ్ముకున్నోనికి ఎప్పటికీ దప్పిక తీరదు. అవి నీటిలాగా కనపడుతున్నటువంటి భ్రమలు అంతే. అవి అవి ఒరిజినల్ నీళ్లు కాదు. అక్కడ ఎండ బాగా కాసేటప్పుడు ఎండ పొద్దున చాలా దూరంగా నీళ్లు ఉన్నట్టు అనిపించి జింకలు లేళ్ళు పరిగెడుతూ అంటాయంట. అయితే దాని దాహం ఎప్పటికీ తీరదు. అవి పరుగులు పెట్టి పట్టి ఇక దాహం పెరిగేదే కానీ దాని కోసం పరిగెత్తడం వల్ల దాహం పెరుగుతుంది కానీ దాహం తగ్గేది లేదు. మన దాహం కూడా అంతే, సంపాదించాలా సంపాదించాలా సుఖపడల్లా సుఖపడల్లా అని పరిగెత్తడమే ఉంటుంది కానీ సుఖం అనేది మాత్రం ఉండదు. ఎప్పుడూ ఆ దాహం తీరే క్వశ్చనే లేదు అంటాడు ఇక్కడ భగవానుడు. నాస్తి బుద్ధి రయుక్తస్య నచా యుక్తస్య భావన నచా భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం అంటాడు. ఇక్కడ ఐదు రకాలు చెప్తాడు, ఐదు చెప్తాడు. సంయమము, నాస్తి బుద్ధి రయుక్తస్య నచ యుక్తస్య భావన భావన నచ భావ అతశాంతి శాంతి అశాంతస్య కుత సుఖం సుఖం. ఇక్కడ నాలుగు విషయాలు చెప్తాడు. సంయమనము, నాస్తి బుద్ధి రయుక్తస్య నచ యుక్తస్య భావన నచ భావ అతశాంతి అశాంతస్య కుత సుఖం. లాస్ట్ ఫైనల్లో శాంతి నుంచినే సుఖం వస్తుంది. ఫస్ట్ భావన, తర్వాత ఫస్ట్ సంయమనం, రెండోది భావన, తర్వాత శాంతి, తర్వాత సుఖం. ఇవి ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. దీనిని కంట్రోల్, దీన్ని అర్థం చేసుకొని దీని వెంట కరెక్ట్గా అర్థం చేసుకున్నోనికి మాత్రం సుఖం వస్తుంది arjuna. మన ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. వానికి నిర్మలమైన బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గూర్చిన సద్భావం కూడా ఉండదు. అంటే బుద్ధి నిర్మలమైతేనే, మనస్సు నిశ్చలమైతేనే వాస్తవాన్ని గ్రహించగలుగుతుంది. లేదంటే అవాస్తవాన్ని వాస్తవంగా, వాస్తవాన్ని అవాస్తవంగా ఎప్పుడు భ్రమిస్తుందే కానీ అది ఒరిజినల్గా ఒక దాన్ని పట్టుకోదు. పట్టుకునే దానిపైన నిలబడలేదు ఆ మనస్సు, దాన్ని విశ్వసించలేదు. విశ్వాసం అన్నిటికంటే ముఖ్యమైంది, గుర్తుపెట్టుకోవాలి. ఆ విశ్వాసం లేనటువంటి వాడు ఎప్పుడు ఆ విశ్వాసం మనిషి విశ్వసించడం ఎప్పుడు జరుగుతుందంటే మనస్సు నిశ్చల నిశ్చలంగా ఉన్నటువంటి వాడు మాత్రమే వాస్తవాన్ని గ్రహిస్తాడు, వాస్తవం పైన నిలబడతాడు. వాస్తవమే తెలియనోనికి నిలబడడానికి చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్తాడు arjuna డు arjuna కి కృష్ణుడు. కాబట్టి నాస్తి బుద్ధి రయుక్తస్య నచా యుక్తస్య భావన నచా భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం. చాలా అద్భుతమైన శ్లోకం. దీన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అవగాహన చేసుకొని దీనికి పరిపూర్ణ విశ్వాసంతో ఎవడైతే ఆ యొక్క లక్ష్యం లక్ష్యాన్ని పెట్టుకోవాలంటాడు. ఏది? ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనే నేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. ఇంద్రియాలను మనస్సును నిగ్రహిస్తేనే నిర్మలమైన బుద్ధి వస్తుంది arjuna. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గూర్చిన సద్భావం కూడా ఉండదు. ఎందుకు సద్భావం ఉండదు వాడికి? సరైన భావం ఎందుకు ఉండదు? ఏది నిత్యమో ఏది అనిత్యమో పూర్తిగా క్లారిటీగా చూడగలిగిన యోగ్యత ఉన్నటువంటి వాడికి మాత్రమే ఇది వాస్తవము, ఇది నిత్యము, ఇది సత్యము అని తెలిస్తేనే ఆ లక్ష్యం పైన వాడు మనస్సు పెడతాడు, దాన్ని పొందుతాడు. లేదు వానికి అనిశ్చలతమైనటువంటి మనస్సు, అవిశ్వాసము ఉండేటటువంటి వాడు పొందలేడు. ఏది పొందితే అది నిత్యంగా ఉంటుందో దాన్ని పట్టుకుంటే మాత్రమే వాడికి నిశ్చల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గూర్చిన సద్భావం కూడా ఉండదు. సరైన భావం లేదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? దాన్ని పొందితే కదా. ఏది పొందాలో నిత్యమైన దాన్ని పొందినప్పుడు శాంతి వస్తుంది. అనిత్యమైనవి ఎన్ని పొందినా అశాంతే కానీ శాంతి లేదు కదా. ఆ నిత్యమైన దాన్ని పొందాలనేటువంటి లక్ష్యం ఉండాలి, దాన్ని సాధించడానికి కావాల్సిన విశ్వాసము ఉండాలి. అలా విశ్వాసంతో దాన్ని పట్టుకున్నటువంటి వానికే శాంతి లభిస్తుంది. శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది? శాంతి ఉంటేనే ఎక్కడున్నా సౌఖ్యంగా సుఖంగా ఉంటాడు arjuna. కాబట్టి దీన్ని గూర్చి నువ్వు పూర్తిగా అవగాహన చేసుకో అని చెప్తాడు, చెప్తూ ముందుకెళ్తాడు. కాబట్టి ఇప్పుడు టైం అయింది, ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఆఫ్ చేస్తున్నాం. వచ్చేటటువంటి ఎపిసోడ్లో మనము తర్వాతి విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు.